ఇదేంటి మేము భోజనాలు రాంగ రాంగ కూడా పెట్టలేకపోతున్నామండి. వారంలో 2 రోజులు పెడదాం అనుకున్నాం, అది కూడా మాకు కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఇప్పుడు మాకు సంపాదన తగ్గిపోయిందండి. ఇప్పుడు మా వారి పని లేదు, ఒక రోజు వెళ్తే ఒక రోజు ఉండు. నా జీతము మాకు ఇంటి కూడా మళ్ళీ పెరిగింది, ఇంకా ఇవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే మాకు కష్టం అనిపిస్తుంది పెట్టడము. అయితే వారంలో ఒక రోజు అన్నీ వెళ్దాం అనుకుంటున్నాం. కాకపోతే కొంతమంది ఉంటారు కదండి, మీరు ఏంటంటే కొంతమంది బయటికి వెళ్ళి ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అంతగా తొందరగా ఏంటంటే కొంతమంది బయటికి వెళ్ళి పెట్టలేరు. పెట్టలేనప్పుడు మాకు ఫోన్ చేస్తారు అనమాట, మెసేజ్ పెడతారు నాకు. మెసేజ్ పెట్టినప్పుడు అమ్మ మేము ఇలా భోజనం పెట్టాలనుకుంటున్నాం, నీ తరపున నువ్వు ఎవరికైనా వండి పెట్టగలవా అని అడిగారండి. అడిగితే పెడతామన్నాం. రేపు 18వ తారీఖున అయితే ఒకరు ఇచ్చారు, ఆర్డర్ ఇచ్చారు 18వ తారీఖునని. అయితే ఏంటంటే మీరు కూడా ఒకవేళ అనుకుంటే మాకు సపోర్ట్ చేసి మీరు ఏమైనా సాయం చేయగలిగితే చెయ్యండి. ఎందుకంటే నేను ఫోన్ నెంబర్ పెట్టాలంటే నాకు భయం వేస్తుంది. ఎందుకంటే ఫోన్ నెంబర్ అందరికి వెళ్ళిపోయింది కదండి. అలాంటప్పుడు ఈ కామన్లో ఇలా పెడుతున్నారు కదా, ఫోన్ నెంబర్ దొరికితే మళ్ళీ ఏమైద్దో అనేసి నేను పెట్టడానికి జంకుతున్నా. మీరు ఇవ్వాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే కామన్లు ఉన్నాయి కదండి, దాంట్లో పెట్టండి. పెట్టినప్పుడు మీకు మేము ఫోన్ నెంబర్లు పెడతాం. పెట్టినప్పుడు అలాగే ఇద్దరు ముగ్గురు అలాగే చేశారండి. అయితే మేము ఇంక వాళ్ళు వేసిన డబ్బులకి భోజనాలు పెట్టడం ఇలాగా ఏంటంటే వాళ్ళు కామన్లోనే అడిగారు మమ్మల్ని, ఏమని అమ్మా మీది ఫోన్ నెంబర్ పెట్టమ్మా మేము సాయం చేస్తాము అని. అలా పెట్టినప్పుడే సాయం చేశారండి. పబ్లిక్లో అయితే నా ఫోన్ నెంబర్ పెట్టాలంటే నాకు భయం వేస్తుంది. మీరు నాకు చిన్న సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నేను సంవత్సరంన్నర అయిందండి పెట్టి. అయితే మాది 200 గంటలు అయింది. అది 4000 గంటలు అవ్వాలంట, మళ్ళీ వ్యూస్ మాత్రం ఇంకా రావాలంట. అవన్నీ మేము ఇంత కష్టపడుతున్నాం, ఈ భోజనాలు పెడుతున్నాం పేదవాళ్ళకి. నేను పేదవాదాన్నేలే కాదనట్లేదు, కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఇంకా మా మీద కొంచెం ఇదిగా ఉండరు కాబట్టి మేము వాళ్ళకి భోజనాలు పెడుతున్నాం. మేము పెట్టే వీడియోలు 1000 కన్నా 2000 కన్నా ఎక్కువ వెళ్ళట్లేదు. అది మా బాధ, ఇంత కష్టపడుతున్నాం. అదే కొంచెం అటు ఇటు మాట్లాడి వాళ్ళ గురించి వీళ్ళ గురించి అదట్టమ్మ ఇదట్టమ్మ అంటారు చూసారా, వాళ్ళకి మాత్రం లక్షలు కోట్లకి వెళ్తున్నాయి వ్యూస్ కానీ చూసేవారు కానీ లైక్లు కానీ. మా లాంటి వాళ్ళకి 100 50 అలాంటివి తప్ప ఇంకేమి రావట్లేదు. ఎందుకంటే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. చేస్తే, ఎందుకంటే నా నైస్గా మాట్లాడడం రాదు, ఇలాగే మాట్లాడతా. మీరు మమ్మల్ని కొంచెం దయచేసి ఎంకరేజ్ చేశారనుకో, యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ అయితే డబ్బులు వస్తాయంట. ఆ డబ్బులు ఏం చేస్తా అనుకున్నా పేదోళ్ళకే పెడతా నేను. మీరు చూసి లైకులు చేసి నాకు డబ్బులు వచ్చేటట్టు యూట్యూబ్ నుంచి కానీ చేశారంటే నేను ఆ డబ్బులతో పేదవాళ్ళకే భోజనం పెడతా.
ఎందుకంటే మీ కళ్ళతోనే చూద్దురు. ఎందుకంటే నా జీతము సరిపోవట్లేదు. ఇప్పుడు వచ్చే జీతము అన్నిటి ఖర్చులు పోగా ఏం మిగిలేటట్లేవు. అందుకని నాకు రాక రాక కష్టం అవుతుంది. ఆ మధ్యలో అయితే మా ఆయన కొంచెం పని ఉంది, కొంచెం ఇబ్బంది అనిపించలేదు. ఇప్పుడేమో కొంచెం పని తగ్గింది, కొంచెం ఇబ్బంది. అందుకే వారం 2 రోజులు అనుకున్నా. ఆ 2 రోజులు కూడా ఒక్క రోజు పెట్టడమే మాకు కష్టం లాగా ఉంది. ఎందుకంటే మరి ఇప్పుడు అన్ని రేట్లు ఉన్నాయి కదండి, అవన్నీ చూసుకోవాలి, చెయ్యాలి. అందుకని మీరు నాకు చిన్న సపోర్ట్ చేశారనుకో, నేను ఎలాగన్నా సరే సాధిస్తాను. ఆ భోజనాలు మాత్రం మళ్ళీ కంటిన్యూ చేస్తాను. అందుకని ఈ వారం కూడా నేను భోజనాలు పెట్టలేకపోయాను. అదిగాక కొంచెం ఒంట్లో బాగలేక ప్రాబ్లం, ఈ చెయ్యి ఒకటి కాలింది, వండలేక ఇంకా నేను డ్యూటీలకు సెలవులు పెట్టక చాలా ఇబ్బంది పడ్డానండి ఈ వారం అంతా ఈ చెయ్యితో. అప్పటికి 2 రోజులు పెట్టాను చెయ్యి కాలినప్పుడు కూడా, కానీ ఇంకా నా వల్ల అవ్వట్లేదు. ఎవరైనా దయచేసి సాయం చేశారనుకోండి ఎంతో కొంత నేను మళ్ళీ కొనసాగిస్తాను భోజనాలు. ఎందుకంటే కొంచెం తగ్గిన ఏళ్ళు, ఇదిగో ఇంకా ఇదిగో చూడండి తొక్కలు కొంచెం కొంచెం లెగుస్తున్నాయి అన్నమాట. ఇది బాగా కాలింది ఏళ్ళు. అందుకే అయితే మీరు దయచేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్.